అంటే ఏంటి ఆ హాస్టల్ పరిస్థితి, అంటే అందులో చదువుకున్న విద్యార్థుల పరిస్థితి ఏంటి, అసలు చదువుకోవాలంటేనే భయపడే పరిస్థితి కాబట్టి దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
ప్రధానంగా మేడం, ఇప్పుడు ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులు పేద మధ్యతరగతి కుటుంబానికి చెందిన విద్యార్థులు ఎక్కువ ఉంటారు. దాదాపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు లేకపోతే పట్టణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక ఈరోజు చదువుకోవాలంటే ప్రైవేటు హాస్టల్లో ఉండి చదువుకోవాలంటే ప్రైవేట్ కళాశాలలో స్కూల్లో చదువుకోవాలంటే లక్షల రూపాయలు ఈరోజు వసూలు చేస్తున్న తరుణంలో ఈరోజు ఒక పేద విద్యార్థి చదువుకోవాలంటే ప్రభుత్వాలు పెట్టినటువంటి విద్యా సంస్థలు, ప్రభుత్వం పెట్టిన హాస్టల్లో చదువుకుంటూ ఒక నాణ్యమైన విద్యను పొంది ఒక మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి విద్యార్థులు ఆశిస్తున్నారు. కానీ ఇది ప్రభుత్వంలో ఉన్న పాలకులు మాత్రం కనీసం ప్రభుత్వ హాస్టల్లో ఉన్న విద్యార్థులను అసలు విద్యార్థులు లేక చూడని పరిస్థితి ఉన్నది. సంబంధించి ఈరోజు అనేక హాస్టల్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ రోజు హాస్టల్ ఉన్నటువంటి హాస్టల్ వసతి హాస్టల్ వసతి సరిగ్గా సక్రమంగా ఉండదు. హాస్టల్లో మెనూ పెడతారు. ఆ మెనూకి సంబంధించినటువంటి విషయాలు స్పష్టంగా ఆ మెనూ ఉన్నటువంటి ఆ మెనూని కాదు ఎటువంటి ఇంప్లిమెంట్ చేయకుండా అనేక రకాల కాలయాపనలు చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి చాలా లోపల చూసినాం. అంటే ఈరోజు పాలకులు మారిన కూడా పాలకులు మారి ఇలా విద్యార్థుల యొక్క ఆ జీవితాల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే పరిస్థితి ఏ యొక్క పాలకులు చేయడం లేదు. అంటే ప్రధానంగా ఈ రోజు ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి అంటే విద్యార్థులు నాణ్యమైన ఆహారం తినొద్దా, అంటే పౌష్టిక ఆహారం వాళ్ళకి లభించవద్దా, అంటే ప్రభుత్వాల పని ఏంది ఈరోజు, అధికారుల పని ఏంది ఈరోజు? అంటే ఈ రోజు హాస్టల్లో ఉన్నటువంటి ఏ సమస్య ఆ సమస్యను పరిష్కరించడంలో అది నిమగ్నం కావాలి. కానీ ఈ రోజు ప్రభుత్వాలు మేము ప్రభుత్వ హాస్టల్ సంబంధించి ప్రభుత్వ విద్యా సంస్థకి ఇన్ని వేల కోట్లు మేము ఇన్ని వేల వేల కోట్లు ఖర్చు చేస్తున్నాము, లేకపోతే ఇంత మేము ఇన్ని ఇన్ని పౌష్టికాలు ఇంత ఖర్చు చేస్తున్నాము అలా చెప్తున్నటువంటి నాయకులు ఈ రోజు చూస్తున్నాం. నిన్న సమస్య జేఎన్టీ సమస్య ఘటన చూసినాం. అంటే ఈరోజు ఆ చట్నీలో అంటే సాంబార్ సమస్య సాంబార్ చట్నీలో ఎలుక ప్రత్యక్షమైన సంబంధించినటువంటి విషయము, దాంతో పాటు గతంలో బల్లి పడినటువంటి ఆహారం, అంటే గతంలో అనేక రకమైనటువంటి అన్ని సమస్యలు బయటికి వచ్చినా కూడా అంటే పాలకులు సంబంధించినటువంటి సరైన పద్ధతులు స్పందించకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతా ఉన్నాయి. సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రం ఈరోజు ప్రభుత్వ హాస్టళ్లను మెరుగుపరాల్సిన బాధ్యత, ప్రభుత్వ హాస్టల్లో ఒక బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. కానీ ఈరోజు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈరోజు అరకొర నిధులతోటి హాస్టల్ ఉన్న సమస్యలు పరిష్కరించకుండా, అక్కడ ఉన్నటువంటి ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి మెరుగైనటువంటి ఆహారం అందించకుండా, అంటే మెను మెను ఏదైతుందో మెను పాటించకుండా ఈరోజు విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్నాయి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విషయం. అదే ఈ రోజు ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థల్లో ప్రభుత్వ హాస్టల్ చదువుతున్న విద్యార్థులకు సంబంధించినటువంటి నాణ్యమైన ఆహారం అందించడంలో వాళ్ళు నాణ్యమైన ఆహారం అందించడంలో శ్రద్ధ వహించాలి తప్ప ఈ రోజు కేవలం ఏంటంటే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నటువంటి వాళ్ళ లక్ష రూపాయల ఫీజులు డబ్బులు వసూలు చేసే వాళ్ళు నాణ్యమైన ఆహారం పెట్టి అక్కడ చదువుతున్న విద్యార్థులతో పోటీ పడాలి. కానీ ఈ రోజు ప్రభుత్వ హాస్టల్ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకుండా ఈ రోజు ఈరోజు మంత్రులు కానీ అధికారులు కానీ ఈరోజు కాలయాపన చేస్తే సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తాం. ఏదేమైనా ఇటువంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం. ఏదేమైనా ప్రభుత్వ హాస్టల్ చదువుతున్నటువంటి విద్యార్థులు చాలా ఆర్థిక స్తోమత లేక, అదేవిధంగా బిలో పావర్టీ సంబంధించినటువంటి కింది ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వారిని ప్రభుత్వాలు సరైనటువంటి ఆహారాన్ని, నాణ్యమైన ఆహారాన్ని అందించే విధంగా అక్కడున్న సమస్యలు పరిష్కరించే ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్న అధికారులు చొరవ చూపాలని చెప్పేసి మేము ప్రధానంగా AISF మేము భావిస్తా ఉన్నాం.
ఓకే ఓకే అండి. జయరామ్ గారు చెప్పండి, ఇలాంటి ఫుడ్ తినడం వల్ల పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏంటి అసలు? అంటే ఎలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం, ఎందుకంటే చాలా మంది పిల్లలకి పాయిజన్ అయిపోయిన పరిస్థితి చిన్నపిల్లలకైతే కనుక. సో ఇలాంటి పరిస్థితి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది ఇంకెంకా?
నేను మెడికల్ డాక్టర్ అండి. నేను మెడికల్ డాక్టర్ని. నేను చాలా సందర్భాల లోపల ఈ సంక్షేమ హాస్పిటల్లో పిల్లలు చాలా మంది హైదరాబాద్ కు అత్యవసర పరిస్థితుల్లో పట్టుకురా వచ్చిన దాఖలాలు చాలా మంది ఉన్నారు. నేను దగ్గర పదుల సంఖ్యలలో ట్రీట్మెంట్ ఇచ్చాను. అప్పుడు ఏది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు నేను యాక్టివ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. అప్పుడు యాక్టివ్ గా నేను డాక్టర్ గా నేను ప్రాక్టీస్ చేస్తున్నా. అప్పుడు విపరీతంగా నా దగ్గర తీసుకొచ్చేసారు. ఇప్పుడు వచ్చేసి ఇంతటి దుర్మార్గం అంటే ఆ రోజు ఈ రోజు కూడా సంక్షేమ హాస్టల్ ఏంటంటే ఏ క్షేమం లేనిదే సంక్షేమం అయిపోయింది. సంక్షేమ హాస్టల్ అనేది ఇంతకుముందు ఒక డిపెండెంట్ గానే మాట్లాడే ఉన్నారని చెప్తున్నాను. అంటే అంటే ఎలాంటి క్షేమాన్ని వాళ్ళు వీళ్ళు కోరుకోరు ప్రభుత్వం. అంటే ఈ రోజు డిహైడ్రేషన్ వచ్చినా చూడరు, వైరల్ ఫీవర్స్ వచ్చినా చూడరు, ఫుడ్ ను పట్టించుకోరు, ఆ దాంతో పాటు వచ్చేసి సరి అయిన బ్లాంకెట్స్ ఉండవు, వాళ్ళ పడుకోవడానికి వసతులు ఉండవు, ఆ అక్కడ టాయిలెట్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉండవు. ఏ చూసినా కూడా అక్కడ దాకా ట్రిపుల్ IT Nizamabad లోపల ఆ విపరీతమైన గొడవ అయితే కొన్ని నెలల క్రితము అక్కడికి పోయి ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చిండో కేటీఆర్ మనం తెలుసు ఈ విషయం. ఆ విషయం మరొక ముందుకే నల్గొండ లోపల ఫుడ్ పాయిజన్ అయి ఇద్దరు అమ్మాయిలు చాలా సీరియస్ గా అయిపోయింది గర్ల్స్ హాస్టల్ లోపల. అక్కడ నుంచి వచ్చేసి సరూర్ నగర్ లోపల సరూర్ నగర్ లోపల ఆరు వందల